శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ధాత్రే నమః. సాధారణంగా అందరూ పిల్లలు ఎక్కువగా చదువుకునే పిల్లలు, ఇప్పుడు కాలేజీల్లో బీటెక్ దీన్ని చదవాలనుకుంటున్న పిల్లలు, ఇట్లాంటి వాళ్ళు, మహిళలు, వీళ్ళు బాగా ఇబ్బంది పడేటువంటి రెండో సమస్య ఏమంటే విటమిన్ల లోపం. ఈ విటమిన్ల లోపానికి వాళ్ళు ఇచ్చేటువంటి మనం ఇవాళ వాడుకలో ఉన్నటువంటి మందులు అవి వాడుతున్నందువల్ల వేరే వేరే ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. అందువల్ల ఎవరికైతే విటమిన్ల లోపం ఉంటుందో వాళ్ళకి ఒక చిన్న ప్రక్రియ ద్వారా మనం ఈ విటమిన్ల లోపం తొలగించవచ్చు. మనం భగవంతుడికి అర్పణ చేసేటువంటి నైవేద్యం పెట్టే వాటిలో చాలా ఎక్కువ సార్లు మనం ఏం పెడతామంటే పళ్ళు పెడతాం. పళ్ళు కాకుండా మనం ఏమైనా వండిన పదార్థాలు పెట్టాలంటే ఎక్కువగా పెట్టేది గారెలు పెడతాం. ఈ గారెలు ఇద్దరు దేవతలకు ఇష్టం. ఒకరు కాలభైరవుడికి గారెలు ఇష్టం, దుర్గాదేవికి గారెలు ఇష్టం. దుర్గాదేవికి గారెలు ఇష్టం. దుర్గాదేవికి గారెలతో పాటుగా సున్నుండలు కూడా ఇష్టం. అంటే మినపప్పు ఉన్నటువంటి పల్సెస్లో బలాన్ని బాగా ఎక్కువ బలాన్ని ఇచ్చేది, ప్రోటీన్లను ఎక్కువ శాతం కలిగి ఉన్నది ఏమంటే మినపప్పు. కాబట్టి మనం నైవేద్యాల్లో కూడా మనకు పుష్టినిచ్చేటువంటి పదార్థాలనే మనం నైవేద్యంగా భగవంతుడికి పెట్టి అవి ప్రసాదంగా మనం తీసుకుంటాం. అట్లా మనం పెట్టే వాటిలో ఈ మినపప్పు చాలా ప్రధానమైంది. ఇప్పుడు ఈ విటమిన్ల లోపం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చేయవలసిన ప్రక్రియ ఏమంటే, ఎవరికైతే విటమిన్ల లోపం ఉంటుందో ఆ ఇంట్లో ఎవరో ఒక మహిళ లేదు ఆ వాళ్ళు కానీ ఎవరికి ఇబ్బంది ఉందో వాళ్ళు కానీ వాళ్ళు తెల్లవారుజామున లేవాలి, తలస్నానం చేయాలి, చన్నీళ్ళతో తలస్నానం చేయాలి. ఆ రోజునే మినపప్పు తగిన మినపప్పు తీసుకొని అది వేయించి బెల్లంతో పౌడర్ కట్టుకొని బెల్లంతో నెయ్యి కలిపి, నెయ్యి ఏ నెయ్యి అయినా పర్వాలేదు, ఆవు నెయ్యే వాడాలని లేదు, మనం రోజు ఇంట్లో వాడేటువంటి గేదె నెయ్యి కూడా పనికొస్తుంది. ఇట్లా గేదె నెయ్యి కలిపి సున్నుండలు తయారు చేసుకోవాలి. చిన్న చిన్న సున్నుండలు తయారు చేసుకోవాలి. ఈ సున్నుండల్ని ఒక్కసారి ఒక 20-30 సున్నుండలు తయారు చేసుకుని అది వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరంలో అవి పెట్టి నాగదేవత మీకు నమస్కారం అని ఒక నమస్కారం చేయడం, ఆ 20 సున్నుండల్ని ఒకేసారిగా నైవేద్యం పెట్టాలి.
అది పెట్టిన తర్వాత ఎవరికైతే విటమిన్ల లోపం ఉందో వాళ్ళు ఒక్క సున్నుండని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు తినాలి. ఇది పగలు తింటే పనిచేయదు, రాత్రి పడుకోబోయే ముందు మాత్రమే తినాలి. ఈ విధంగా ఒక 2 నెలలు చేస్తే, అంటే ఒక 40 సున్నుండలు దేవుడికి నాగదేవుడికి నైవేద్యం తింటే ఆ విటమిన్ల లోపం పోతుంది. అయితే ఇక్కడ మనం క్యాంపు చేస్తున్నాం కాబట్టి సున్నుండలన్నీ తయారు చేసి నైవేద్యం పెట్టడం కాకుండా మొదట మనం తయారు చేసి సిద్ధంగా చేసి ఉంచాం. ఇప్పుడు ఎవరికైతే ఆ సమస్య ఉందో వాళ్ళు ఈ ప్రక్రియ చేస్తారు, మనం చూద్దాం. ముందు నాగ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు ఇక్కడ. సుబ్రహ్మణ్య స్వామికి ఒక అగరబత్తి చూపించాలి, నమస్కారం చేసుకోవాలి. ఒక సున్నుండ తీసుకుని ఆయనకి 5 సార్లు చేయి చూపించాలి. అది నైవేద్యం పెట్టడం అయిపోయినట్టు. ఇప్పుడు ఈ సున్నుండ తీసుకొని ఇప్పుడు తినకూడదు, రాత్రిపూట పడుకోబోయేందుకు మాత్రమే తినాలి. ఈ విధంగా 2 నెలలు చేస్తే, అంటే 2 నెలలకి ఇబ్బంది రోజులు తీసేస్తే ఒక 20 రోజులు వస్తాయి. 20 నెలలు, మొదటి నెలలో 20 రోజులు, రెండో నెలలో 20 రోజులు. ఈ 40 రోజులు ఇట్లా సున్నుండలు తింటే కనుక 2 నెలల్లో విటమిన్ల లోపం లేకుండా పోతుంది. స్వస్తి. ఏతత్ ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. తత్సత్ బ్రహ్మార్పణ.
నా పేరు శ్యామ్ ప్రసాద్, మా ఊరు మాచర్ల. నేను ఈ క్యాంపు పెట్టిన మొదటి రోజు నుంచి వస్తున్నాను. నాకు అంతకుముందు చూపించుకుంటే విటమిన్ లోపం అని చెప్పారు. ఇది వాడిన తర్వాత కొద్దిగా తేడా అనిపించింది. తేడా కానొస్తూనే ఉన్నది ఇది చేసిన కాడ నుంచి.
ఈ ప్రక్రియలన్నీ కూడా ఎవరన్నా ఇంట్లో మహిళ కనుక నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. అదేవిధంగా సూతకం ఉన్నప్పుడు కూడా చేయకూడదు. నెలసరి రోజులు 5 రోజులు అయిపోయిన తర్వాత ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి, పసుపు ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి, ధరించిన వస్త్రాలన్నీ ఉతుక్కోవాలి. ఆ మరుసటి రోజు 6వ రోజు నుంచి మాత్రమే ఈ ప్రక్రియని ప్రారంభించాలి. స్వస్తి.